తమ్ముళ్ళ చేతుల చిరుతలు పట్టుకొని సట్టేడు సముద్రాల పట్టుకు పాండురంగ విట్టల్లా జయ పండరినాథ విట్టల్లా, పాండురంగ విట్టల్లా జయ పండరినాథ విట్టల్లా, విట్టల విట్టల పాండురంగ హరి విట్టల్ జై విట్టల్ జై విట్టల్ రుక్మిణాబాయి హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర భక్తజన ప్రియ పంకజలోక్షర నారాయణ తవ దాసోహం. పాండురంగ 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 విట్టల్లా జయ పండరినాథ విట్టల్లా, హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర భక్తజన ప్రియ పంకజలోక్షర నారాయణ తవ దాసోహం. పాండురంగ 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 విట్టల్లా జయ పండరినాథ విట్టల్లా. అన్నల్లో అల్లనే రన్నో, అల్లల్లో అల్లనే రన్నో, అల్లల్లనే రడి అల్లనే రడే అల్లల్లో అల్లనే రన్నా. అయ్యో అడిగల్లిరా నారదుడురా అల్లల్లో అల్లనే రన్నా. అయ్యో సత్యేడు సముద్రాలు ఒడ్డుకే అల్లల్లో అల్లనే రన్నా. అయ్యో నారదుడు రావేర వత్తడు అల్లల్లో అల్లనే రన్నా. అయ్యో గౌతమ మునిని కంట చూసన అల్లల్లో అల్లనే రన్నో. అయ్యో ఏమని మాటలంట ఉన్నడే అల్లల్లో అల్లనే రన్నో. బావల్లో బావల్లా దండాలే బావల్లా దండాలే బావల్లా దయగల్లా బావల్లా, అయ్యో దండాలే బావల్లా దయగల్లా బావల్లా.
ఏ ఊరు ఏ పల్లె ఏ రాజా ఉన్నది,
బావయ్యా
నీది ఏ ఊరు ఏ పల్లె ఏ రాజా ఉన్నది, నన్ను బావంట పిలుచుట కారణము చెప్పవా, నన్ను బావంట పిలుచుట కారణము చెప్పవా. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా?
అయ్యో బావయ్యా నేనెవరో నీకు ఎరకలేదాయే.
నేను సముద్రాల ఒడ్డుకు సట్టేడు పూజలు చేసుకుంటూ ఉంటుంటే వచ్చి బావా అని పిలుస్తున్నావు, ఎవరయ్యా నీవు?
అయ్యో నేనెవరో నీకు ఎరకలేదాయే. నేను ఎరకలేని వాళ్ళు ఎవరన్నా ఉంటారు లోకం లోపల?
ఎవరయ్యా నాకు తెలియదు కదా.
సత్యలోకమేలేవాడు బ్రహ్మ, బ్రహ్మ భార్య సరస్వతి, బ్రహ్మ మానస పుత్రుడను నారదుడను. బాగున్నాయే ఓ బావ గౌతమామునియే.
అయితే వాయగని ఎందుకొచ్చిన పోయి నారదాని గౌతమామును ఎప్పుడు అడిగిందో, ఓ బావయ్యా లేక లేక నాకొక్క చెల్లె ఆలియదేవిని నీకిచ్చి పెళ్లి చేద్దామని వచ్చిన, దేవతలందరూ భూమి చుట్టూ తిరగవేయిండ్రు, వాళ్లకు నా చెల్లెనియ్యా, నువ్వు భూమి చుట్టూ తిరగవేకున్నా పర్వాలేదు, నీకు తండ్రి నీకు తల్లి ఉంటే తల్లిదండ్రి చుట్టూ తిరిగి వాళ్లకు దండం పెడితే భూమి చుట్టూ తిరిగినంత పుణ్యము దక్కుతది. అట్లా కాకుండా అప్పుడే ఆవులాగా ఉంటే ఆవులాగా కాళ్ళు కడిగి ఆవులాగా చుట్టూ తిరిగి దండం పెడితే పుణ్యము దక్కుతది. ఇక్కడ అప్పుడే ఆవులాగా లేదు, తల్లిదండ్రి నీకు గుర్తు లేదు, నా తండ్రి బ్రహ్మదేవుడు లోకానికి తండ్రి లాంటి వాడు, నీకు కూడా తండ్రి లాంటి వాడే, నా తల్లి సరస్వతి లోకానికి తల్లి, నీకు కూడా తల్లి లాంటిదే, వాళ్ళ చుట్టూ తిరుగుతూ రమ్మాని ఆ గౌతమాముని తోలిక వచ్చి బ్రహ్మదేవుడు చుట్టూ సరస్వతి చుట్టూ దింపి ఆలియ దేవునిచ్చి పెళ్లి చేసిండు గనుడు గౌతమామునికి. పెళ్లి అయ్యే వరకు భూమి చుట్టూ తిరగలేనా దేవతలందరూ ఇంద్రుడు చంద్రుడు వచ్చి ఇంద్రుడు కళ్ళతో చూచనే ఒసే ఆలియా సొమ్మొగంది సోకోగంది అన్నట్టు పాసం అల్లోడు సంపాదిస్తే బంగారు పల్లోడు తిన్నట్టు మేమేమో భూమి చుట్టూ తిరగడానికి పోతే మేమొచ్చే వరకు గడ్డాల గౌతమాముని లగ్గమాడతావా? ఎన్ని రోజులని వారితోటి సంసారం చేస్తవే హాలియ నువ్వు? ఒక్కనాడన్న నీ పక్కన వండుకోని నీ శీలం భంగపుచ్చపోతే నువ్వు ఆ దేవేంద్రున్నే కాదు అని పాపకారం ఉండ కొడుకు వాడు పగబెట్టుకోని ఇంద్రుడు చంద్రుడు ఎప్పుడు వాయనో ఆలియను చూసిన గౌతమాముని ఏమన్నాడు, ఓ బావ ఆలియ, మా మునులకు పట్టుబట్టలు గిత్తయి నాన వస్త్రాలు కట్టుకొని నాయంబడి రమ్మన్నాడు. భర్తే భగవంతుడు అనుకోని పట్టుబట్టలు విప్పి నాన వస్త్రాలు కట్టుకొని ఎప్పుడు ఆలియ వేయిందో సట్టేడు సంవత్సరాలు ఒడ్డుకు ఎలిష బొంగులు పట్టుకొచ్చి కాశగడ్డి కోసుకవచ్చి ఆ కుటీరం అనగా ఒక్క గుడిసేసి ఆ కుటీరం లోపల భార్య భర్తలు ప్రేమ గంధంగా గౌతమామునికి ఆలియదేవి గర్భాన లేక లేక ఒక్క బిడ్డ పుట్టిందిరా నా కొడుకు అంజన్న. ఆ బిడ్డ ఎవరు కాదు కొడుక, ఆ బిడ్డను నేనే బ్రహ్మదేవుని బిడ్డ ఆలియ, ఆలియ బిడ్డ అంజలి దేవని, అంజలి దేవని నా పేరు పెట్టిండ్రు కొడుక. నా పేరు పెట్టినాక నేడెల్లదన్నైనాక పాపకారు ముండ కొడుకులు ఇంద్రుడు చంద్రుడు ఒరే తమ్ముడు ఆలియ మరల కాదని గౌతమాముని పెళ్లి చేసుకున్నదిరా. దాని అందమేమి అరగలేదు తరగలేదు, దాన్ని అలా భంగపుచ్చాలు ఉపాయం చెప్పమన్నాడు ఇంద్రుడు. అన్నా దేవేంద్ర, కోడిపూత పొద్దుకు గౌతమాముని తెల్లారి సుక్క ఒడవంగానే సంవత్సరాల ఒడ్డుకు పూజకు పోతాడు.
అన్నయ్యా,
ఇయ్యల్ల సరిగ్గా 12 కొట్టే రాత్రి నేను తెల్లారి సుక్కనై పుడతాను, కోడి పుంజ అయిపోయి తెల్లారిందనుకోని వాడు సంవత్సరాలు ఒడ్డుకు పోతాడు. వారి పిల్లల దగ్గరకు మనం పోదామే వాన్న దేవేంద్ర.
అనుకోని పాపకారు ముండ కొడుకులు అమాస సీకటి తెల్లారు సుక్కై వీడు ఒడిసే వాడు కోడుకుంటే కూసే తెల్లారింది అనుకోని గౌతమాముని ఆలియను తలపేసుకోమని సముద్రాల ఒడ్డుకు పూజకు వేయిండు. పాపకారి ఇంద్రుడు చంద్రుడు గౌతమాముని ఎట్లున్నాడో అదే రకంగా మారు వేషాలు కట్టి ఆలియా నిన్ను చూస్తే ఈ రోజు పూజకు ఓ బుద్ధి అయితే లేదు ఆలియా, రారా నా కోరిక తీర్చు మనంగానే భర్త అనుకోని నమ్మింది. భర్త తీరు వేషం కట్టిండ్రు కాబట్టి నా భర్త అనుకోని అమాస చీకటి ఏర్పడకుండా ఇంద్రుని పక్కన హాలియ కొంగు వరిసింది. నేను 7 ఏళ్ల బిడ్డనైనా తర్వాత ఒక్కటే కుటీరానికి ఇప్పుడే గలవలకెళ్ళి వేయండు, మా బాప ఎప్పుడు వచ్చిండని నేను సముద్రాల ఒడ్డు కురికిన ఉరిక వరకు మా తండ్రి గప్పుడే పూజకు సమయ తయారైతున్నాడు గౌతమాముని. తండ్రి నువ్వు తల్లి దగ్గరున్నావు పక్కల ఇక్కడున్నావు అనగానే ఎవడు వాడని అంజనముల చూస్తే ఇద్దరు దేవతలు వచ్చి ఆలయ పక్కలున్నారు. కోపం వచ్చి గౌతమాముని ఉరికి వచ్చి కమండలముల నీళ్లు వచ్చి ఒరే పాపాత్ముడా నా పచ్చని సంసారముల సిచ్చి పెట్టిండ్రు మీరు. ఒరే దేవేంద్ర నీకు ఆడోళ్ళంటే వామోహం ఎక్కువ, ఆడోళ్ళ మీద ప్రేమ ఎక్కువ, నీ శరీరం అంతా యోరులాయి పుట్టవాలే ఓరిందా, ఓరి మానాలు కావాలే ఓరిందా. ఒరే దేవేంద్ర నీ శరీరం అంతా యోరులై పుట్టాలని నీ కమండలముల నీళ్లు కొట్టే వరకు అప్పటిదప్పుడే దేవేంద్రునికి ఎత్తు కల్లోల మానాలు ఏర్పడుతున్నాయి. అయ్యో భగవంతా నేను ఎట్లా బతకాలి తండ్రి, నన్ను మన్నించమని గౌతమాముని కాళ్ళ మీద పడ్డాడు దేవేంద్రుడు. శరణన్న వారికి మరణము లేదు, తప్పు చేసి ఒప్పుకుంటే ఎంతో సంబరం. ఒరే నీకు నువ్వు చూసుకుంటే కనబడతాయి గాని ఇతరులకు కనబడై పొమ్మన్నాడు గౌతమాముని. నాకు చాలని దేవేంద్రుడు వంగనే చంద్రుణ్ణి చూసి తెల్లారు చుక్కై పొడిచినవురా పాపాత్ముడా, సూర్యుంది ఎంత అందమో నీదంత అందము గాని రానున్న లోకముల నీ అందములా ఒక్క 10 పైసల అందము నీకు మిగులాలే, 90 పైసలు మొత్తం నీ శరీరం అంతా బర్రన మండి మచ్చలై పుట్టాలి నల్లగన్నాడు. అప్పటిదప్పుడే చంద్రునికి పెయ్యన్ని మచ్చలైనవి, మాడిపోయింది పెయ్యంతా, ఒక్క 10 పైసల అందమే మిగిలింది. ఇప్పటికైనా అప్పటికైనా చంద్రుడు కూగిండవాడు, వాని పెయ్యన్ని మచ్చలే ఉంటాయి. మనం అనుకుంటాము తెలవక అక్కడ ఏకుల రాట్నం అడుగుతుందాట, రాలి చెట్టు ఉన్నదాట, ముసలిదున్నదాట, రాట్నం అడుగుతుంది అనుకుంటాము. రాట్నం లేదు కాట్నం లేదు వానికున్న మచ్చలవి. ఇంద్రుడు చంద్రుడు ఎప్పుడు వేయిండో హాలియను చూసిన గౌతమాముని పాపి దుర్మార్గులాల దుష్టులాల చండాలులాల,
నాదా ప్రాణేశ్వర
భర్త తెలవదా నీకు, పరాయి వాడు తెలవదా ఆడదానికి మొగోడు ఆడిది రెండు కళ్ళు లేని గుడ్డిదైన మొగోడు వాకిట్లాడు కూడా సప్పుడు చేస్తే భర్త అడుగుల సప్పుడు చూసి భార్య ఏర్పాటు చెయ్యాలి, అదే భార్య లక్షణం అంటారు. భర్తను కాదాని పరాయి మగవాని పక్కన కొంగు వరిసిన పాపివి, రానున్న చరిత్రను నిన్ను చూసి వేరే ఎవరన్నా నేర్చుకుంటారు. ఇక నువ్వు నాకు భార్యవు కాదు, నీకు నేను భర్తను కాను.
నువ్వు ఉండరాలు ఈ పృథివీ పైన. నువ్వు 12 బిగాల పాషాణమనగా ఆగో పరుపు పండవు గమ్మని చెప్పించిండు గౌతమాముని. 12 బిగాల పాషాణమనంగా పరుపు పండవు గమ్మని ఎప్పుడు శపించిండో అంజలి ఆలియదేవి బండై పోవంగ, నాదా నీ భార్యను వాళ్ళు మారువేషాలు కట్టుకొని వచ్చిండ్రు, నన్ను మోసము చేసిండ్రు, నేను ఎన్నొద్దులు బండనై ఉండాలి, నీ బంగారు నోటితోటి నాకేదన్నా ఉపసంవరణ చేయమని కాళ్ళ మీద పడ్డది. అప్పుడు గౌతమాముని సన్నిళ్ళ కుండోల సల్లవడి ఆలియాను బండగ మారి మళ్ళ బామవు కావాలనంటే ఢిల్లీ నగరానికి రాజధాని అయోధ్య, అయోధ్య నేలేవాడు దిలీపుడు, దిలీపుని కొడుకు అజయుడు, అజయు కొడుకు విజయుడు, విజయుని కొడుకు రఘు, రఘు కొడుకు దశరథుడు, దశరథుని భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురికి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు పుట్టేరున్నది. రామ లక్ష్మణులు సీత స్వయంవరానికి మిథులా నగరం ఈ సంవత్సరాలు ఒడ్డుకుంటి వచ్చేరున్నది. శ్రీరాముని కుడికాలు బ్రొటన వేలు నీకు నలిగి పటపట బండవలిగి నాటి విలువైతవమ్మా ఓ బామ, నాటి విలువైతవమ్మా ఓ ఆలియా, నువ్వు అంతవారు రాకడమ్మా ఓ బామ, నువ్వు బండవాయి ఉండవాలే ఓ ఆలియా. ఒసే ఆలియదేవి, రాతిని నాతిని చేసిన శ్రీరాముడన్న పేరతని కత్తది అంతవరకు దాకా నువ్వు బండవై ఉండు అన్నాడు. నాకు సాలు నాదా అని ఆలియదేవి బండై పోవంగా, ఓ పోరి ఆడిబిడ్డవు నువ్వు, తల్లి కుతి పిల్లకు తెలవాలి, పిల్ల కుతి తల్లికి తెలవాలి, తల్లి తప్పు ఎత్తే పిల్ల కప్పుకోవాలి, పిల్ల తప్పు ఎత్తే తల్లి కప్పుకోవాలి. చూసిన దాన్ని చూసినట్టుండక నీ తండ్రికి చెప్పినవు, నాను బండనైపోతున్నా, చూసిన నీ రెండు కళ్ళు పోవన్నని కన్న తల్లి శపించింది రాంజన్న. ఆగో కానాడు నా కళ్ళు వేరై కొడుకో అంజన్న. తల్లి బండైపోయింది, తండ్రి గౌతుడు పూజగట్ట వేయిండు, తాతగానలే అమ్మగానలే నాకు దిక్కు దీవు ఎవరు లేరు. కళ్ళు లేని గుడ్డిన అన్నయ్య వనము లోపల తిరిగి ఆకలైతే అడ్డాకు, దూపలైతే పచ్చాకు చేతికి తలిగింది నోట్లేసుకున్నా. అడవిలోనే పెరిగిన అడవిలో ఎవడ రూపురాలునైనా వయసులో ఓనాడు నేను రావంగా గాలి ధూళికి ఆకలికి ఒక్క పండు కొట్టు కత్తే ఆ పండు నేను తిన్నందుకు నా గర్భాన అవతార పురుషుడవై నువ్వు పుట్టినవు, చిరంజీవుడవై ఉద్భవించినవు కొడుక. గాలికి కొట్టుకచ్చిన పండు తింటే గాలి అనగా వాయు, వాయుదేవుని పుత్రుడు వరపుత్రుడు అంజన్న, అంజలిదేవి సుతుడని నీ పేరు పెట్టిండ్రు కొడుక.
రాములకు బంటువైనవు, రాజ్యవర్ధ దేవుడవైనవు, సీతమ్మ దూతవైనవు, చిత్రమైన దేవుడవైనవు, ఏడేడు సముద్రాలు ఎగిరి దొరికినవు, గంట లోపల లంకనంతా కథము చేసినవురా. అంతదండి చిరంజీవుడవై మండల దీక్షలు నీ మాలలేసి నీ పూజలు ఎత్తున్నారు, చుట్టూరు నీకు భక్తులు, నీ ముందు కోతులు, నీకు సేవలు పూజలైతున్నాయి. గాని నిన్ను కన్న తల్లినని నన్ను ఎవలన్న పడిపెట్టి మొక్కుతండ్రా, ఒక్క పువ్వేసి దండం పెడతండ్రా. ఎందుకురా నాకు ఈ పాపము జన్మ కొడక, ఈ జన్మ నాకద్దు. సత్యవ్వ సత్యవంతురాలు అంజన్న, ఈ పాపము జన్మ మార్చి సత్యవ్వ గడపల నన్ను బిడ్డగా ఈ కొడక అంజన్నో, నన్ను బిడ్డగా ఈ కొడక అంజన్న, నేను మానవా జన్మలో నా కొడక అంజన్న, నేను సత్యవ్వ కడుపుల బిడ్డనై పుట్టి ఎంతో కొంత పేరు తెచ్చుకుంటా కొడుక అని ఎప్పుడు అన్నదో ఓ తల్లి అంజలిదేవి, ఎంతో కొంత పేరు కాదు నన్ను కన్న తల్లివి నువ్వే అని ఆడిబిడ్డవై పుట్టి అవరు ప్రపంచానికి పేరు ప్రఖ్యాతిగాంచే బిడ్డవై నీ పేరు నత్త. ఇక నువ్వు బాధపడకన్నాడు. తన మనసు లోపల తన దైవాన్ని రాముణ్ణి కొలువై కూర్చున్నాడు ఆది చేసుకొని. ఆ ఆంజనేయుడు పిలకడు వేపాకు తల్లి మీద బట్టి అంజలి దేవుని పొడమార్చి అందమైన ఆడిబిడ్డ ఫలము వేసి ఆ ఫలం పట్టుకొని ఆగో పాడుబడ్డ గుడి కాడ సత్యమ్మ ముందడ పుట్టిండు స్వామి అంజన్న. సత్యవాని పూజ మెచ్చిన నీ సేవ మెచ్చిన నీ 60 ఏళ్లకు ఆడిబిడ్డనిస్తున్నా, నీ గర్భాన పుట్టే ఆడిబిడ్డ చరిత్ర లోపల
కొంచెం అయ్యా ఏమో పురంగా ఓ మంచిగా ఇప్పటాలు అనుర్రి మంచిగా రాగం మంచిగా అన్నారు రాదుర్రి.
ఎట్లా?
ముందటాలు ఎట్లా చెప్తారు మీరు? కొంచెం మంచిగా రాది
అయ్యో బిడ్డ, ఈ డోలు కాదు తల్లి ఆగు.
అంతే.
అటువంటి ఆంజనేయుడు ఏమి చేసిండు? ఆ సత్యమ్మను చూసి ఆగో సత్యమ్మ గర్భం లోపల నా బిడ్డ అని బిడ్డ పుట్టేది చరిత్రలో నీకు పేరు కచ్చేది ఉన్నది. ఇక వాటి బిడ్డ అని తెచ్చిన బాలమామిడి పండు తీసి ఆ సత్యమ్మ గర్భం లోపల ఆడపిల్లలెత్తున్నాడు. నా సప్పట్ల వాళ్ళు కొడతారు కొడుకు, సప్పట్లు పెట్టే కాలం సత్యనాశనం అయిపోయింది. పిలగో పిలగా కనుంది నీ అదివరా.
సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది. oggu kathalu ఎక్కువ అయిపోయినాయి. ఈ టీవీలు చేయబట్టి రోజు సెల్లులర్లా చూస్తారు. ఇక లెక్కకు రాకుంటే ఎత్తారు. కంప్యూటర్ కాలం అయిపోయింది, కలర్ టీవీల రోజులు అయిపోయినాయి. పెయి నిండా బట్టలు కట్టుకొని బుద్ధి మాటలు చెప్తే ఇవాళ రేపే ఎవరన్నా వింటారా? అదే పరివాత కలర్ టీవీలలో బట్టలు లేకుంటే జాంగల మీద కూడా 90 ఏళ్ళ ముసలి ముసలోడు పల్లెలలో అన్నం వేసుకొని టీవీ ముందర కూర్చుండి ముసల్దాన్ ముసలోడు ఉత్తుకుంటూ
ఇక ముసలో అంతా ఉండాలి, ముసలు తప్పుకుంటా టైం పాస్ కుర్రా.
ఉత్సవ ఆ ఉత్సవాన్ని సొల్లు కక్కుకుంటా చూస్తారు నాకన్నా కొడుక. ముసల్దాన్ని నెత్తికి సవర్ లేపోని బూరు పాడుగాని గతపూరు ఎన్నడూ ఓని గాని 7:30 టీవీలో సీరియల్ ఓనిస్తలేదు. ఏడుకెళ్ళి అత్తన్న సీరియల్ పాడుగాను తూర్పుకు రైలు వేనట్టే, పనమటికి బస్ వచ్చినట్టే. ఓదాని తర్వాత ఒకటి, ఓదాని తర్వాత ఒకటి, తూర్పుకి వెళ్ళే రైలు, పనమటికి వచ్చే బస్సు, కోడలా కోడలా కొడుకు పిల్లం. ఇప్పుడు నడుతుంది కృష్ణ ముకుంద మురారి. లవ్ దూరం మీద నడుతుంది గుప్పెడంతా మనసు. మొన్నటిరాగా నడిచింది కార్తీక దీపం. దీపం సీరియల్ వస్తుందంటే ఒక్కనా సమితి కూడా ఇంకా దీపమే పెట్టలేదు. ఇక ఓనా సమితి అయితే మొగడు పోయిపోయి నీళ్ళే కాగబెట్టలేదు. ఇక ఓనా అయితే ఛాయ పెట్టింది, గ్యాస్ మీద గంజు పెట్టి ఛాయ పెట్టి ఆ గంజులే మర్చిపోతుంది. ఆ గంజు మండి మండి బర్రను పొగలినాక పోయి గ్యాస్ బంద్ చేస్తారు. ఇక్కడ ఏందన్నా వాళ్ళ గంజులు మాడిపోయిన నాకరికే మాడిపోయిన గంజులు మూలకేసుకొని 4 రోజుల దాకా నీళ్ళు పోసి నానబెట్టి గీకి కడుగుతారు చెంచబట్టి. సీరియల్ రాంగ మంచి సెంటిమెంట్ మీద ఇప్పటి తీరు కరెంటు వాళ్ళు కరెంటు తీసేసిర్రు అనుకో, సెంటిమెంట్ మీద కరెంటు పోయిందనుకో, కరెంటు వాళ్ళకు ఉన్న తిట్లు ఊరు తిరిగే కుక్క కూడా ఉండయి. నాకన్ను కొడుక వీడి ముందారని ఇప్పుడే తర్ర కరెంటు నాకు ఫ్యాషన్ అయిపోయింది. మళ్ళొక్కసారి కొట్టిస్తా, ఎవరైతే కొట్టారో కొట్టనోళ్ళు ఎవరైతే ఉంటారో ఎవలాడకాడ బుచ్చగాళ్ళై పుడతారా.
బరాబరే.
రాజుగా భక్తి కొట్టిన 60 అని కొట్టిర్రు, నీ దగ్గర బుచ్చగాళ్ళు అవుతారన్న నవ్వలే. ఆగో కడుతుడు బిడ్డ చెట్టంగుతున్నదన్నాడు అంజన్న మత మతాన మాయమై. ఆగో అంజనేయుడు మాయమైపోతున్నాడు. ఓ పెద్దలారా,
గప్పుడు కన్న తల్లి సత్తవ సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. ఏడుగురు దాసోళ్ళ పడి పెట్టుకొని ఇక నేను ఇంటికి పోయినాక ఏడుగురు కొడుకులతోడ నాకు 9 గడియలు నిండినాక అందమైన బిడ్డ నాకు ఉడుతుందా అని ఏడుగురు దాసుల నెంబడి పెట్టుకొని ఇంటి తోవల పట్టుకొని బయలుదేరి ఎట్లా వస్తున్నది కన్న తల్లి సత్తమ్మ, ఎట్లా పోతున్నది? సోజల్లో సోజల్లో నాగమని అడవిలో సోజాలో సోజాలో బాలమణి అడవిలో అడిగింది సత్తమ్మ బయలు వెళ్ళేనా, అడిగింది సత్తమ్మ తల్లి బయలుదేరా. అద్దుమాన పడవీల సత్తమ్మ పోతుంది, ఎకరాని కొండలు ఎక్కిపోతున్నదా, ఎకరాని కొండలు ఎక్కిపోతుందా, ఏడేడు మేడలకు తల్లి వందనా, ఏడేడు మేడలకు సత్తమ్మ వందనా. ఏమని మాటలు మాటలంట ఉన్నది. ఏడంత్రాల మాడకు సత్తమ్మ రామంగా అగో ఫలమున్నది పాపమున్నది కక్కచ్చినది కళ్యాణం వచ్చిన ఆగోదు. సూర్యుని ముళ్ళగడిత ఉంటుందా పందికొక్కును పాత్ర పెడితే ఆగోదంటారవ్వా. ఏడుగురు దాసల్ని ఎంబడి ఉండంగా నెలలు గడియలుగాన వస్తున్నాయి సత్తమ్మకేమో. ఆనాటి వారికి పుణ్యాన 9 గడియలు, ఈనాటి వారికి పాపాన 9 నెలలు అంటారు. ఏడుగురు దాసులు ఆ తల్లికి సేవలు అయ్యంగా అండవలో నా పిండమాయన పిండ రూపమాయే. 2 3 గడియలు దాటవచ్చనమ్మా, 2 3 గడియలు దాటవచ్చనమ్మా, 4 5 గడియలు దగ్గరచ్చినాయా, ఐదారు గడియాలు నిండవట్టనమ్మా, ఐదారు గడియాలు నిండవట్టనమ్మా. పేరు పెట్టి దాసి వాళ్ళను ప్రేమతో పిలిచే రానమ్మ దాసిలాల దాసి బిడ్డలాల, ఏరమ్మ బాలాలు.